హాయ్ అండి, నేను మీ Rama. Welcome back to our YouTube channel Lakshmi Chaitra vlogs. చేపలు నీచు వాసన రాకుండా ఈజీగా సింపుల్ మెథడ్లో చేపల పులుసు ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా ఈ చేపల పులుసు చేయడానికి ఒక కేజీ చేపలను అయితే తీసుకుంటున్నాను. చేపల్ని ఉప్పేసి నీచు వాసన లేకుండా కడుక్కోవాలి. ముందుగా ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా కొబ్బరి పొడి, అలానే అల్లం వెల్లుల్లి కొత్తిమీర పేస్ట్ ఉంటుంది కదా, అదేమో కొంచెం ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలి. అలానే నాలుగు చెంచాల దాకా కారం, పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి మెత్తని పేస్ట్ లాగా. ఇలా చేసుకున్న మసాలా అనేది చేపలకి పట్టించుకొని చేయడం వల్ల చేపల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మనం ముందుగా ఉప్పేసి శుభ్రంగా కడుక్కున్న చేపలనైతే ఈ విధంగా ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, మసాలా పేస్ట్ అనేది, దీన్ని ఆ చేపలకి మొత్తం పట్టేలాగా అప్లై చేయాలి. ఇలా చేపలకి మసాలా పేస్ట్ అనేది మొత్తం రాయడం వల్ల అది చేప లోపలికి బాగా వెళ్ళి మరి కొంచెం టేస్ట్ అనేది వస్తుంది. ఇలా మొత్తం అన్ని చేపలకి కూడా మసాలా మొత్తం బాగా పట్టేలాగా పట్టించి ఒక ఐదు పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని రెండు మూడు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడైనాక కొంచెం కరివేపాకు, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయలు అనేది కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చేపలన్నింటినీ కూడా ఒకదాని తర్వాత ఒకటి మొత్తం కూడా పాన్లో మొత్తం సర్దుకొని అయితే ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి గంటితోని స్లోగా ఇటు అటు తిప్పుతూ కలుపుకోవాలండి. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేపలను అయితే ఒక రెండు మూడు నిమిషాల పాటు ఆయిల్లో కాస్త ఫ్రై అవ్వనివ్వాలి. దీనిలోకైతే ఒక హండ్రెడ్ గ్రామ్స్ దాకా చింతపండుని ముందుగా నానబెట్టుకొని పెట్టుకోవాలి. ఒక చెంబు నీళ్ళల్లో చింతపండుని నానబెట్టుకొని పెట్టుకున్న రసాన్ని మొత్తం ఈ చేపల్లో వేసి ఒక నిమిషం పాటు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత అనేది పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు చేపలనైతే ఉడకనివ్వాలి. ఒక మూడు నిమిషాల తర్వాత చూస్తే ఈ విధంగా చేపలైతే చక్కగా ఉడుకుతూ ఉంటుందండి. ఇందాకలో చేసుకున్న మిక్సీలో పేస్ట్ ఉంది కదా, మసాలా పేస్ట్, అది కొంచెం మిగిలింటే మిగిలింది మొత్తం కూడా వేసుకోవాలి. ఇప్పుడు మరొక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి ఉడకనిస్తే ఎంతో టేస్టీ అయిన చేపల పులుసు అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఒకసారి చేప అనేది ఉడికిందా లేదని ఒక ముక్క అయితే పట్టుకొని చూడండి. ఉడికితే సరిపోతుంది, లేకుంటే మరొక రెండు మూడు నిమిషాల పాటు ఉడకనిస్తే చేపల పులుసు అయితే రెడీ అయిపోతుంది. ఇలా చేసుకున్న చేపల పులుసు రెండు మూడు రోజులైనా పాడవకుండా ఉంటుంది. అంతే.